హైదరాబాద్ ప్రగతి ప్రస్థానంలో సరికొత్త సువర్ణాధ్యాయం మొదలైంది. గొప్ప చరిత్ర కలిగిన మహానగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. పరిపాలనా సౌలభ్యం, వేగవంతమైన అభివృద్ధి కోసం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీని మూడు స్వతంత్ర కార్పొరేషన్స్ గా విభజించింది. కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా ముగ్గురు అత్యంత సమర్థవంతమైన ఐఏఎస్ అధికారులను కమిషనర్లుగా నియమిస్తూ జీవో జారీ చేయడంతో నగర పౌరుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. జీహెచ్ఎంసీ చారిత్రక నగరం, కోర్ ఏరియాల అభివృద్ధి బాధ్యతను కమిషనర్ ఆర్వి కర్ణన్ అప్పగించారు. సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సిఎంసి పరిధిలోని అంతర్జాతీయ IT హబ్ను మరింత బలోపేతం చేసేందుకు శ్రీజనను కమిషనర్గా నియమించారు. మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ ఎంఎంసి పరిధిలో వేగంగా విస్తరిస్తున్న ఉత్తర హైదరాబాద్ బాధ్యతలను వినయ్ కృష్ణారెడ్డికి అప్పగించారు. గతంలో జీహెచ్ఎంసీ పరిధి విస్తారంగా ఉండడంతో నిధుల కేటాయింపు, ఫీల్డ్ లెవెల్ సమస్యల పరిష్కారంలో జాప్యం జరిగేది. దీన్ని గుర్తించిన గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు అధికార వికేంద్రీకరణే అభివృద్ధికి మూలమని నమ్మి ఈ మార్పుకు శ్రీకారం చుట్టారు. డీలిమిటేషన్ ప్రక్రియ ద్వారా పాత నూట యాభై డివిజన్ల సంఖ్యను మూడు వందలకు పెంచడం ద్వారా ప్రతి గల్లీలోనూ ప్రభుత్వ పాలన స్పష్టంగా కనిపించనుంది. జీహెచ్ఎంసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ మూడు ఒకటి ప్రకారం జరిగిన ఈ విభజనతో పారిశుధ్యం, మౌలిక సదుపాయాలు, తాగునీరు, డ్రైనేజీ వ్యవస్థల నిర్వహణలో సమూల మార్పులు రానున్నాయి. భవన నిర్మాణ అనుమతులు, ట్రేడ్ లైసెన్సులు ఇప్పుడు మరింత వేగంగా లభిస్తాయి. ముగ్గురు కమిషనర్లు ఉండడంతో ప్రాజెక్టుల నాణ్యత, క్షేత్రస్థాయి తనిఖీలు నిరంతరం కొనసాగుతున్నాయి. డ్రైనేజీ సమస్యలు, రోడ్ల మరమ్మతులపై ప్రజలు ఫిర్యాదు చేసిన వెంటనే స్పందించే వ్యవస్థ మరింత బలోపేతమవుతుంది. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం విడివిడిగా నిధులు పొందటం వల్ల వెనుకబడిన డివిజన్లు త్వరగా అభివృద్ధి చెందుతాయి. ప్రజాప్రభుత్వం అంటే ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వమని మరొకసారి నిరూపిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం హైదరాబాద్ను ప్రపంచ స్థాయి నగరాల సరసన నిలబెట్టడం ఖాయమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నయా ప్లాన్తో హైదరాబాద్ ఇక మూడు రెట్ల వేగంతో ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతుందని చెప్తున్నారు.